ఈ మధ్య రాజకీయాల్లో కొందరు చిల్లర చిల్లరగా వార్తల్లో ఉండాలి అని, న్యూస్ మీడియాలో ఉండాలని, టీవీ ఛానల్లో కనిపించాలి అని ఓ పరిధి దాటి వాళ్ళ స్థాయికి మించి విమర్శలు ఎవరైనా చేయొచ్చు. నేను మళ్ళీ చెబుతూ ఉన్నా, ఒక సామాన్య పౌరుడికి ఈ దేశ ప్రధానమంత్రిని కూడా విమర్శించే హక్కు ఉంది. అలా కాకుండా అది విమర్శ పరిధి దాటి బరి తెగింపుకెళ్ళి ప్రధానితోటి తొడగొట్టి ఆయ్ నువ్వెంత నేనంత అన్నారు అనుకోండి, బల్బ్ అంటారు, పొగరు అంటారు, కొవ్వు అంటారు, ఇంకా దానికి ఎన్ని పదాలైనా పెట్టాల్సి ఉంటుంది. వ్యతిరేకించడం వేరు, విమర్శించడం వేరు. అంతకు మించి మనం చాలా చూస్తూ ఉంటాం ఈ మధ్య రాజకీయాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారిని అసలు కేర్ లేకుండా మాట్లాడేసామనుకో, బా వీడెవడో తోపు లెక్కనుండ్రా, ముఖ్యమంత్రిని ఇట్లానే వేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు మనకు రెండు మూడు టీవీ ఛానళ్ళలోనూ అట్లాంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఏడో కుళాయిల దగ్గర, వాటర్ ట్యాంకుల దగ్గర బిందెలు పట్టుకొని బిందెలు కొట్లాడుకునే మనస్తత్వాలు కనిపిస్తుంటాయి. అంటే ఆ మనస్తత్వాలు ఇన్ the sense అటువంటి బాడీ లాంగ్వేజ్, అటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు టీవీలో కనిపించేసరికి అబ్బో వీళ్ళు తోపులు అని చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి చెప్పుకోవాల్సి వస్తే తిరుపతికి చెందినటువంటి జనసేనలో ఉండే ఒక ఆయన కూడా, ఏం పేరు ఆయన పేరు, కిరణా ఏదో ఉంది కదా వెనకాల, మళ్ళీ ఇంకేదో ఒక పెద్ద బిరుదుగా తగిలించుకొని ఉంటారు. ఆయన ఒకడు. అసలు తిరుపతిలో మీడియా సమావేశం పెడతారు, ఇటు మంత్రి రోజా గారిని, అటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన వాళ్ళ మీద చేసే విమర్శలు చూస్తే ఏ హై ఈయన ఎవరొత్తి, ఇంతకుముందు మినిస్టర్ గాను, లేకపోతే ఇంతకుముందు ఏమన్నా కనుక సెంట్రల్ మినిస్టర్ గాను, అమెరికా అధ్యక్షుడికి సలహాదారు గాను పనిచేసి వచ్చినట్టున్నాడు, లేకపోతే ఈ మాటలు ఏం మాట్లాడతారు అనుకోండి అనిపిస్తుంది మనకు. అంటే ఆ స్థాయిలో నేను మళ్ళీ చెబుతున్నా, విమర్శ వేరు, వ్యతిరేకత వేరు, కానీ బరితెగింపు వేరు. బరితెగింపు వేరు. ఆయన బరితెగింపు పదాన్ని కానీ ఎప్పుడో బరితెగించేశాడు ఆ మనిషి, ఆ స్థాయిలో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆయన మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. కారణం ఏంటి అంటే ఆ కారణం కూడా మొత్తం నీలి నీలి ఎపిసోడ్ చుట్టూ. నీలి అంటే అర్థమవుతుంది, నీ నీలి ఎపిసోడ్, ఆ నీలి ఎపిసోడ్ చుట్టూ వార్తల్లోకి వచ్చాడు. రావడానికి కూడా కారణం ఆయనే. ఆయన ఒక పిటిషన్ వేశారు. ఏమని? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నానని పోలీసులు నాతో ఉన్నటువంటి ఫోటోలు మార్ఫింగ్ చేసి, ఎడిటింగ్ చేసి కొన్ని అసభ్యకరమైనవి రిలీజ్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇట్లాంటి పిటిషన్ మనం ఎక్కడ చూడడం సీరియస్లీ. పోలీసులంట ఈయనవి నీలి చిత్రాలు ఎడిట్ చేసి మార్ఫింగ్ చేసి విడుదల చేస్తాము అని చెప్పి బెదిరిస్తున్నారు. సో అట్లాంటివి ఏమీ రిలీజ్ కాకుండా చేయకుండా ఆదేశాలు ఇవ్వండి, ఆ పోలీసుల మీద చర్యలు తీసుకునే విధంగా అని చెప్పి ఆయన ఒక పిటిషన్ వేశారు. సరే, దీన్ని విచారించిన హైకోర్టు ప్రతివాదులుగా ఉన్న వాళ్ళకు నోటీసులు జారీ చేసింది. తదుపరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇంతవరకు మనం ఇటు ప్రతిపక్షాలు విపక్షాలకు సంబంధించి ఎవరు ఇటువంటి పిటిషన్ లేలే. నావి నీలి చిత్రాలు ఉన్నాయి, ఎడిట్ చేస్తారంట అని చెప్పి ఒక నాయకుడు వెళ్ళి, ఒక నేత వెళ్ళి ఇలా.
దీని వెనక ఏం జరుగుతుంది? ఈయన ఎందుకు ఎడిట్ చేస్తారు? పోలీసులకు ఏం పట్టింది? పోలీసులకు ఏం పట్టింది? అట్లా అనుకుంటే ఈయన ఏమైనా పెద్ద తోపు నాయకుడు కాదుగా. అట్లా అనుకుంటే పోలీసులు ఎక్కడ చూసినా వేరే పార్టీ వాళ్ళని బెదిరించాలంటే వాళ్ళకి ఎడిట్ చేసుకుంటూ కూర్చుంటారా? అది ఎడిటా కాదా అని చెప్పి తర్వాత కోర్టులు తేల్చవా? ఎడిట్ కాదు అని తెలిస్తే ఏమంటారు? పోలీసుల పరిస్థితి ఏంటి? పోలీసుడు ఎడిట్ చేస్తాడా కామెడీ కాకపోతే? ఎక్కడో నాకు తేడా కొడుతుంది, ఎక్కడో తేడా కొడుతుంది. ఇప్పుడు ఈయన ఎడిట్ చేయడానికి, ఈయన చేయడానికి ఈయన తిరుపతిలో ఉండి తిరుపతి వైసీపీ నాయకుల మీద, తిరుపతి ఎమ్మెల్యే మీద, లేకుంటే ఇంకొకరి మీద విమర్శలు చేయరు. ఆ పని ఎప్పుడు చేయరు. ఈయన చేసేది ముఖ్యమంత్రి మీద, పక్కన రోజా గారి మీద. మరి ఉన్నట్లుండి కోర్టులో పిటిషన్లు వేసి నా నీళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఎడిట్ చేసి పెట్టారు, రిలీజ్ చేస్తామని బెదిరిస్తున్నారు, నన్ను కాపాడండి అని చెప్పి పిటిషన్ వేయడం అంటే ఎక్కడో తేడా కొట్టడం లేదు. కొంపదీసి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అని అనుమానం ఎవరికైనా వస్తుంది. ఉన్నాయా? పోలీసుల చెంతకి ఏమైనా చేరాయా? పోలీసులు ఏమైనా జాగ్రత్తగా ఉండని చెప్పి కా మామూలుగా ఎవరైనా కనుక ఒక హెచ్చరిక లాంటివి చేశారా? ఎప్పటికైనా అవి రిలీజ్ కాకుండా ఉండవనే భయంతో ముందే కోర్టుకు వెళ్తున్నారా? అదిగో ఆయన ముందే చెప్పినట్లు ఎడిట్ చేశారు అని చెప్పి ఆ మెసేజ్ అన్న పంపించినట్లు అవుతుందని ఏమైనా ఇది ఒక ప్లాన్ చేశారా? నిజంగానే ఉన్నాయా అని అనుమానం అందరికి కలుగుతుంది, అందరికి కలుగుతుంది. లేకుంటే పోలీసులు ఎడిట్ చేసి రిలీజ్ చేస్తారు అనడం ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైకోర్టులో ఈయన ఉన్నవే ఏమైనా కనుక హైకోర్టుకు సమర్పించారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నీళ్ళు ఉన్నాయనుకుందాం, సమర్పించారనుకుందాం. అక్కడ తేలవా అవి ఎడిటెడా కాదా అని? తేల్చేకి ఉంది కదా, పరంజామ మెకానిజం ఉంది కదా, తేలుస్తారు కదా. మరి అప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడు నిజంగానే పోలీసుల దగ్గర ఈయన మీద కేసు పెడితే ఎందుకు పోలీసుల మీద ఇంత అబండాలు వేస్తున్నారు? ఎందుకు పోలీసుల మీద ఇంత బరితెగింపు, ఏకంగా హైకోర్టులో పిటిషన్ వేయడం ఎందుకు? ఏదో జరిగింది, ఏదో జరుగుతోంది అక్కడ. సాక్ష్యాలు లేకుండా పోలీసులు అంత మ్యానిపులేటెడ్ ఎవిడెన్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. అది ఈయన మీద, అది ఈయన మీద అవి క్రియేట్ చేసినా తెలిసిపోతుంది అవునా కాదా అని. అయినా కూడా ఈయన పిటిషన్ వేశారంటే సంథింగ్ is fishy. ఏమన్నా నిజంగా ఉంటే, నిజంగా అవి పోలీసులకు చేరింటే, నిజంగా ఎవరైనా బాధితులు వచ్చి ఫిర్యాదు చేస్తే అప్పుడు ఏమైనా కనుక ఇంకా బా ఏమంటారు అవమానకరంగా ఉంటుంది అని ముందే ఏమైనా అలర్ట్ అయ్యాడా అని ఎవరికైనా అనుమానం వస్తుంది. మరి చూద్దాం మొత్తం మీద హైకోర్టు ఏం తెలుస్తుంది.